శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు దక్షిణామూర్తి గురించి చెప్పబోతున్నాను. మన దేశంలో దక్షిణామూర్తి ఆలయాలు చాలా తక్కువగా ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో దక్షిణామూర్తి దేవాలయాలు చాలా తక్కువే ఉన్నాయన్నారు. మోస్ట్లీ శంకరమఠం వారు, కంచి కామకోటి పీఠం శంకరమఠం వారు ఎక్కడైతే ప్రతిష్ఠించారో ఆ దేవాలయాల్లో మనం దక్షిణామూర్తిని చూడొచ్చు, కాలభైరవుని కూడా చూడొచ్చు. ఈ దక్షిణామూర్తి జ్ఞానాన్ని ప్రసాదించే గురువు. ఈ దక్షిణామూర్తిలో కూడా కొన్ని రకాల రూపాలు, అవతారాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి శ్రీ మేధా దక్షిణామూర్తి ఒకరు. ఎందుకు మేధా దక్షిణామూర్తి అంటే ఉన్నత విద్య కొరకు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి, జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షల్లో విజయం చేకూర్చేవారు శ్రీ మేధా దక్షిణామూర్తి వారు. అప్పుడు మేధా దక్షిణామూర్తి తాలూకా రూపు కానీ లేదంటే ఆయన చిత్రపటం కానీ పిల్లలు ఉన్న రూమ్లో పెట్టి వాళ్ళని ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి వైపు చూడమని చెప్పి ఒక 2 నిమిషాలైనా కూర్చొని ధ్యానం చేయమని చెప్తే వాళ్ళకి, పిల్లలకి కొంచెం జ్ఞాపక శక్తి, తెలివి అనేది పెరుగుతుంది. అలాగే వాళ్ళకి ఆ దక్షిణామూర్తి ఫోటో దగ్గర వాళ్ళ అగరబత్తి వెలిగించేలా వీలైతే ఏర్పాటు చేయండి. ఆ స్వామికి పసుపు పూలు అంటే ఇష్టం, దక్షిణామూర్తికి పసుపు పూలు అంటే ఇష్టం. సో చామంతులు కానీ అలాగే పసుపు గన్నేరులు కానీ ఏమైనా ఉంటే పిల్లలతో పెట్టించండి. దక్షిణామూర్తి వైపు ఫోటో వైపు చూసి 2 నిమిషాలు సైలెంట్గా వాళ్ళని ధ్యానం చేయమని చెప్పి పిల్లలకి అలవాటు చేయండి. తప్పకుండా ఆయన తలక దక్షిణామూర్తి ఒక పిల్లల చూపు ఆ స్వామి మీద పడితే ఆయన జ్ఞానాన్ని, సమ్ కైండ్ ఆఫ్ వైబ్రేషన్ని పిల్లలకి అందిస్తారు. మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో దక్షిణామూర్తి అంటే మనకి కోటప్పకొండ మీద ఉన్న శ్రీ త్రికోటేశ్వర స్వామి. చిన్నప్పుడు కంచి పరమాచార్యులు, తర్వాత శృంగేరి మఠం పరమాచార్యులు, వాళ్ళ తల్లి ఆ కొండకి ఎప్పుడు వెళ్ళి ఆ ఈశ్వరుని ప్రార్థించడం వల్ల వాళ్ళకి మంచి జ్ఞాన సంపన్నులైన పుత్రులు కలిగారని కంచి పరమాచార్యులు కానీ అటు శృంగేరి పరమాచార్యులు కానీ చెప్తూ ఉంటారు.
శివుని యొక్క జ్ఞాన స్వరూపం నుంచి ఉద్భవించిన వారు మేధా దక్షిణామూర్తి. విష్ణు యొక్క జ్ఞాన స్వరూపుడు హయగ్రీవుడు. వీరిద్దరు కూడా జ్ఞాన స్వరూపులే, జ్ఞాన ప్రదాతలే. దక్షిణామూర్తి స్తోత్రం గురుగ్రహ అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుందని పెద్దలు చెప్తారు. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః అనే ఈ శ్లోకాన్ని పిల్లలకి అలవాటు చేయించండి. అన్ని లోకాలకు గురువు సంసారం అనే రోగంతో బాధపడుతున్న వారికి వైద్యుడు. అన్ని విద్యలకు నిధి అయిన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం అని దీని శ్లోకం అర్థం. శివుని గురుస్వరూపాన్ని దక్షిణామూర్తిగా ఉపాసించడం సాంప్రదాయం. దక్షిణ అంటే సమర్థత అని అర్థం. దుఃఖాలకు మూల కారణం అజ్ఞానం. అలాంటి అజ్ఞానం నాశనమైతే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. దుఃఖాలకి శాశ్వత నాశనాన్ని కలిగించేది దయాదాక్షిణ్యం. ఈ దాక్షిణ్యము ఒక మూర్తిగా సాక్షాత్కరిస్తే ఆ రూపమే దక్షిణామూర్తి. మహర్షులు దర్శించిన దక్షిణామూర్తులు అనేక రకాలున్నారు. మొట్టమొదటిగా బ్రహ్మకు దర్శనమిచ్చిన వారు దక్షిణామూర్తి. ఆ తర్వాత వశిష్ఠులకు, సనక సనందులకు కూడా సాక్షాత్కరించారు దక్షిణామూర్తి. దక్షిణామూర్తిని ఉపాసిస్తే బుద్ధి అనేది వికసిస్తుంది. అందుకే దక్షిణామూర్తిని పూజించమని ప్రత్యేకించి చిన్నపిల్లలకి, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. విష్ణు, బ్రహ్మ, సూర్య, స్కంద, ఇంద్ర తదితరులు దక్షిణామూర్తిని ఉపాసించి గురుత్వాన్ని పొందారు. ఈ మంత్రశాస్త్రంలో అనేక దక్షిణామూర్తులను ప్రస్తావించింది. ఆ దక్షిణామూర్తులు ఏంటంటే, ఆ దక్షిణామూర్తులతో తాలూకా రూపాలు కూడా ఏంటంటే, 1 శుద్ధ దక్షిణామూర్తి, 2 మేధా దక్షిణామూర్తి, 3 విద్యా దక్షిణామూర్తి, 4 లక్ష్మీ దక్షిణామూర్తి, 5 వాగీశ్వర దక్షిణామూర్తి, 6 వటమూల నివాస దక్షిణామూర్తి, 7 సాంబ దక్షిణామూర్తి, 8 హంస దక్షిణామూర్తి, 9 లకుట దక్షిణామూర్తి, 10 చిదంబర దక్షిణామూర్తి, 11 వీర దక్షిణామూర్తి, 12 వీరభద్ర దక్షిణామూర్తి, 13 కీర్తి దక్షిణామూర్తి, 14 బ్రహ్మ దక్షిణామూర్తి, 15 శక్తి దక్షిణామూర్తి, 16 సిద్ధ దక్షిణామూర్తి. ఈ విధంగా దక్షిణామూర్తి షోడశ రూపాల్లో మనం అనుకునే దాన్ని బట్టి దర్శనమిస్తారు. మనం చేసే ఉపాసనల మూలంగా ఆ దక్షిణామూర్తిని మనకి ఏదో ఒక రూపంలో సాక్షాత్కరిస్తారు.
దక్షిణామూర్తుల్లో మేధా దక్షిణామూర్తి విద్యార్థులకు చదువును ప్రసాదిస్తారు. సరస్వతీదేవి తర్వాత విద్యాబుద్ధుల కోసం హిందువులు కొలిచే దైవాలు మేధా దక్షిణామూర్తి స్వామివారు మరియు హయగ్రీవ స్వామివారు. మేధా దక్షిణామూర్తి చలవతో పిల్లలు చక్కటి విద్యావంతులై జీవితంలో సుఖ సంతోషాలను సొంతం చేసుకుంటారు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇటు శ్రీకాళహస్తిలో దక్షిణామూర్తి వారు ఉన్నారు, ఇటు త్రికూటేశ్వర స్వామి, కోటప్పకొండగా పిలుచుకున్న త్రికూటేశ్వర స్వామి. ఈ రెండు స్వయంభూ. కావున ఎవరైనా ఆటిజంతో బాధపడే పిల్లలు కానీ, సరిగ్గా వాళ్ళకి చదువు అబ్బకపోయినా, చదివింది చాలామంది పిల్లలకి గుర్తుండకపోయినా, అలాంటి వాళ్ళు దక్షిణామూర్తి ప్రతి శుక్రవారం దక్షిణామూర్తిని పూజించండి. లేదంటే నవగ్రహాల్లో గురుగ్రహం ఉంటుంది. ఆ గురుగ్రహానికి నానబెట్టిన కొమ్ము శనగల్ని మాలగా చేసి 108 మాలగా చేసి స్వామికి ఆ పిల్లలతో వేయించండి. తప్పకుండా వాళ్ళలో మంచి జ్ఞానం పెరిగి మంచి విద్యాబుద్ధులు అనేవి వస్తాయి. అంతేకాకుండా మీ ఇంట్లో సరస్వతి మొక్కను పెంచుకోండి. బ్రహ్మి అంటారు దాన్ని. ఆ సరస్వతి మొక్కని పెంచుకోవడం వల్ల అది ఎక్కువగా నీడలో పెరగడానికే ఆ సరస్వతి మొక్క నీడలోనే ఎక్కువ ఉంటుంది. ఎండలో పెడితే తొందరగా సరిగ్గా గ్రోయింగ్ అనేది ఉండదు. అలాంటి సరస్వతి చక్కగా పచ్చగా ఉన్న సరస్వతి మొక్కను తెచ్చుకొని పెట్టుకొని ఇంట్లో పెంచుకొని దానికి ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అప్పుడు చిన్న ఆకును తెంపి దాని మీద ఒక 1 డ్రాప్ ఆఫ్ తేనె అనేది పెట్టి సూర్యోదయం ఎదురుగుండా నిల్చోండి. Just a span of 10 second ఆ సన్ రైజ్ పిల్లలకి ఏదైతే సరస్వతి ఆకు ఉందో దాని మీద పడితే చాలా మంచిది. తర్వాత దాన్ని తీసుకోవడం వల్ల ఆ ఆకుతో సహా తేనె ఆకు రెండు, మనం మొక్క ఎలా అయితే ఆకుతో సహా నములుతామో అలాగ అది ఎర్లీ మార్నింగ్ పిల్లలు ఆఫ్టర్ బాత్ తర్వాత బిట్వీన్ 6 to 7 sun rise అయిన హాఫ్ అన్ అవర్ లోపల ఇది చేస్తే ఈ సరస్వతి ఆకు మీద తేనె వేసుకొని ఒక 10 సెకండ్స్ అక్కడ సూర్యుని తాలూకా రేస్ పడి తర్వాత దండం పెట్టుకొని ఆ ఆకును స్వీకరించడం వల్ల వాళ్ళకు కూడా మంచి విద్యాబుద్ధులు అనేవి పిల్లలకు వస్తాయి. కావున తప్పకుండా త్రికూటేశ్వర స్వామిని, దక్షిణామూర్తిని, శంకర మఠాల్లో ఉండే దక్షిణామూర్తిని పూజిస్తే, అర్చిస్తే పిల్లలకి మంచి జ్ఞానోదయం, విద్యాబుద్ధులు కలుగుతాయి. మన త్రికోటేశ్వర స్వామి కానీ, అలాగే మీకు దగ్గరలో ఉన్న దక్షిణామూర్తిని కానీ, కాళహస్తిలో ఉన్న దక్షిణామూర్తిని కానీ దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. మీరు ఎవరైనా సరే ఇటు కోటప్పకొండ కానీ కాళహస్తిలో ఉన్న దక్షిణామూర్తిని కానీ చూసినట్టయితే మీరు నాకు కామెంట్ చేయండి. How about the experience అనేది కూడా నేను మీకు చెప్పగలుగుతాను. Thank you. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe.